హాయ్ అండి, అగ్రిమెంట్ పెళ్ళి నెక్స్ట్ ఎపిసోడ్. ఇంతకీ నువ్వు వర్షాని ఇప్పటిదాకా ఒక్కసారి కూడా మీట్ అవ్వలేదు కదా, ఈరోజు వర్షాని ఇక్కడికి పిలిపిస్తాను, నువ్వు ఇంకా మీ తాతయ్య నానమ్మలని తీసుకుని ఈవినింగ్ ఇక్కడికే వచ్చేయి అని జానకి గారు అర్జున్తో అంటారు. అప్పుడు అర్జున్ ఆమెను చూస్తూ, సరే అమ్మా, మీరు చెప్పినట్లుగానే నేను ఇక్కడికి ఈవినింగ్ వస్తాను అని అంటాడు. అలాగే ఇంటి నుంచి బయలుదేరిన అర్జున్ నేరుగా తన ఆఫీస్కి వెళ్తాడు. కానీ అక్కడ అంజలి లేకపోవడంతో ఆఫీస్ మొత్తం అతడికి చాలా బోర్గా అనిపిస్తుంది. అప్పుడే అంజలికి కాల్ చేస్తాడు. కానీ అంజలి తన ఆలోచనలతో మునిగిపోవడం వల్ల ఆమెకు అస్సలు ఫోన్ వచ్చింది కూడా తెలియలేదు. ఫోన్ కూడా ఆమె ఎక్కడ పెట్టిందో కూడా చూసుకోలేదు. కానీ అర్జున్ మాత్రం ఆమెకు ఒక నాలుగైదు సార్లు ఫోన్ చేసినా అంజలి కాల్ని పిక్ చేయ చెయ్యకపోవడంతో అర్జున్ బాడీగార్డ్ అయిన రాజుకి అర్జున్ కాల్ చేస్తాడు కంగారు పడుతూ. కానీ అప్పుడు కూడా రాజు నంబర్కి కూడా కాల్ కనెక్ట్ కాకుండా not reachable అని వస్తుంది. అప్పుడు అర్జున్కి తన కంగారు మరింత ఎక్కువవుతుంది. ఒక్క క్షణం కూడా ఆఫీస్లో ఉండకుండా అంజలి దగ్గరికి అర్జున్ స్టార్ట్ అవుతాడు. అంజలి అంటే ఇంత ప్రేమ ఉన్నవాడు, ఆమెను ఒక్క క్షణం కూడా చూడకుండా ఉండలేనివాడు అస్సలు వర్షతో ఎందుకు పెళ్ళి కొప్పుకున్నాడు? అర్జున్ మనసులో అస్సలు ఏముంది? ఇదంతా మీకు ముందు ముందు స్టోరీలో తెలుస్తుంది. అర్జున్ అలా కార్లో బయలుదేరిన తరువాత ఇంటికి వస్తూ ఉండగా కూడా అంజలికి ఇంకా తన బాడీగార్డ్ అయిన రాజుకి కాల్ని ట్రై చేస్తూనే ఉంటాడు. కానీ అంజలి కాల్ రిసీవ్ చెయ్యదు. రాజు నంబర్ మాత్రం Not reachable, not reachable అని మాత్రమే వస్తూ ఉంటుంది. కంగారు కంగారుగా అస్సలు అంజలికి ఏమయ్యిందో, మళ్ళీ జ్వరం ఏమైనా వచ్చిందో ఏమో అని ఇంటి దగ్గరికి కంగారుగా వచ్చి తన కారుని ఆపుతాడు. అప్పుడు అర్ అర్జున్ రాగానే తన బాడీగార్డ్ అయిన రాజు వచ్చి అర్జున్ ముందు నిలబడి సార్ అని అంటాడు. రాజు అలా అనేలోపే అర్జున్ రాజు చంపని పగలగొడతాడు. నీ ఫోన్కి ఏమయ్యింది? ఎన్నిసార్లు నేను ట్రై చేశాను, కానీ ఒక్కసారి కూడా రీచ్ అవ్వలేదు. అంజలి ఫోన్ కూడా రిసీవ్ చేయడం లేదు అని కంగారుగా చెబుతాడు. తక్షణమే రాజు తన ఫోన్ని చూసుకుని, సార్ నా ఫోన్లో అస్సలు సిగ్నల్ లేదు అని అంటాడు. అందుకే మీరు అన్నిసార్లు ట్రై చేసినా కూడా నా ఫోన్ రీచ్ అవ్వలేదు అని కూడా అర్జున్తో అంటాడు. అలాగే అంజలి గారు మీరు వెళ్ళినప్పటి నుంచి ఇంటి లోపలే ఉన్నారు. మీరు వెళ్ళినప్పటి నుంచి మేడం గారు ఇంటి బయటకి కూడా రాలేదు అని రాజు అర్జున్తో అంటూ ఉంటే అర్జున్ లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. అస్సలు అంజలికి ఏమైందో ఏమో అనే ఆలోచనలతోనే వచ్చిన అర్జున్ అక్కడ తన బాడీగార్డ్ మాటలు విన్న తరువాత అలాగే ఇంటి లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. హాల్లో సోఫా పైన ఏవేవో ఆలోచించుకుంటూ ఉన్న అంజలి అలాగే టేబుల్ పైన ఉన్న ఒక టాబ్లెట్ని వేసుకోవడం వల్ల అక్కడే ఆమె నిద్రపోయి ఉంటుంది. కానీ అర్జున్ మాత్రం అంజలి కోసం ఆ ఇల్లు మొత్తాన్ని ఇంకా ఆ ఇంట్లో ఉన్న అన్ని రూమ్స్ని వెతుక్కుంటూ వస్తాడు. కానీ అంజలి ఎక్కడా కూడా కనబడదు. చివరిగా హాల్లో వచ్చినప్పుడు అంజలి సోఫా పైన పడుకొని ఉండడం చూసి అంజలి అంజలిని అలా చూడగానే అర్జున్కి తన ప్రాణం తనకి దొరికినట్టుగా అవుతుంది. అలాగే అంజలి దగ్గరికి వెళ్ళి జ్వరం ఉందా లేదా అని కూడా చెక్ చేస్తాడు. ఆమెకు జ్వరం లేకపోవడంతో కొంచెం సమాధాన పడతాడు. అలాగే ఆమె పక్కన వచ్చి సోఫాలో కూర్చుంటాడు.
జానకి గారు అర్జున్కి చెప్పినట్లు వర్షాని ఈరోజు ఈవినింగ్ మీట్ చేయాలని వాళ్ళ తాతయ్య ఇంకా నాన్నమ్మలకి కాల్ చేసి ఈరోజు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ కల్లా రెడీ అయి ఉండమని చెప్పి మరీ కాల్ని కట్ చేస్తాడు. పడుకొని ఉన్న అంజలిని చూస్తూ నేను ఈ పెళ్లి చేసుకుంటున్న విషయం ఏమైనా అంజలికి తెలిస్తే ఎలా బిహేవ్ చేస్తుందో, ఇప్పుడు ఇప్పుడే అగ్రిమెంట్ టైం అవుతుందని నేను వెళ్తాను అని అంటుంది. నన్ను ఎంతగానో విసిగిస్తుంది. ఇంకా ఇప్పుడు ఈమెకు ఈ విషయం తెలిస్తే ఇప్పుడే వెళ్ళిపోతాను అని ఎంత గొడవ చేస్తుందో అని అర్జున్ అంజలిని చూస్తూ తన మనసులోనే అనుకుంటాడు. కానీ అంజలి అలా నిద్రపోతూ ఉన్నప్పుడు నిద్రలోనే ఏవేవో కలవరిస్తూ ఉంటుంది. అప్పుడు అర్జున్ అంజలిని చూడగానే అంజలి నిద్రలో నాన్న నాన్న అని కలవరిస్తూ ఉంటుంది. అర్జున్ ఆ మాటలని వింటాడు. అంజలి అలాగే నిద్రలో కలవరిస్తూ ఉంటే అర్జున్ ఆమె దగ్గరకు వెళ్ళి ఆమె మాటలను వింటాడు. అంజలి నిద్రలోనే నాన్న ప్లీజ్ నా దగ్గరికి తిరిగి వచ్చేయండి, మీరు లేకుండా నాకు చాలా చాలా అంటే చాలా కష్టంగా ఉంది, మీరు రండి ప్లీజ్, నాకు మీరు ఉన్నంత వరకు ఇంత కష్టం అనేది నా దగ్గరికి రానిచ్చేవారు కాదు, నా దగ్గరకు త్వరగా వచ్చేయండి నాన్న, నాకు అలాగే ఈ అర్జున్ నుంచి త్వరగా విముక్తిని కూడా విప్పించండి, మీరు ఈ వరల్డ్లోనే బెస్ట్ నాన్న అని అంటుంది. నన్ను ఎలాగైనా ఈ అర్జున్ నుంచి కాపాడండి నాన్న, నాకు మీరు లేకుండా బతకడం చాలా కష్టంగా ఉంది, నాకు మీతో కలిసి ఉండాలని చాలా అంటే చాలా ఆశగా ఉంది నాన్న, త్వరగా మీరు నా దగ్గరికి వచ్చేయండి అని అంజలి నిద్రలోనే కలవరిస్తూ ఉంటుంది. ఈ మాటలను విన్న అర్జున్కి పట్టరాని కోపం వస్తుంది. అలాగే అతడు కళ్ళు మూసుకుని రెండు నిమిషాలు అక్కడే అలాగే కూర్చుంటాడు. అతని కళ్ళ ముందు అతని పాత జ్ఞాపకాలు అన్నీ ఒక్క క్షణం మెదులుతాయి.
అప్పుడు అస్సలు అతడు కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతాడు. సోఫాలో నుంచి లేచి అక్కడే ఉన్న ఒక పిల్లోని తీసుకుని తన మనసులో ఉన్న కోపాన్ని మొత్తం అంతా ఆ పిల్లో పైన చూపిస్తూ ఉంటాడు. అలాగే తన మనసులో, అమ్మ నిన్ను నా నుంచి దూరం చేసిన ఏ ఒక్కరు కూడా ప్రశాంతముగా ఉండకూడదు. నేను అలా ఎవ్వరినీ కూడా ఉండనివ్వను. ఈ అర్జున్ అలా ప్రశాంతముగా ఉండడానికి కూడా ఒప్పుకోడు. నేను నిన్ను నా నుంచి దూరం చేసిన ఏ ఒక్కరిని వదలను అని అనుకుంటూ అలాగే అంజలి వైపు చూస్తాడు. అంజలికి నా పెళ్లి గురించి తెలియకూడదు అని అనుకున్నాను. కానీ నేను అలా చేస్తే అంజలికి అస్సలు నరకం అంటే ఏంటో ఎలా తెలుస్తుంది? ఈ అర్జున్ అంటే ఏంటి అనేది ఈ అంజలికి ఇంకా పూర్తిగా తెలియదు. ఇక ముందు నుంచి నువ్వు ఈ అర్జున్ ఇంకొక రూపాన్ని చూస్తావు అని తనలో తానే అనుకుంటాడు. నువ్వు నా జతలోనే ఉండాలి. అలాగే నేను ఇంకొకరిని పెళ్లి చేసుకోవడం చూసి నువ్వు నరకం అనుభవించాలి. నన్ను ప్రేమిస్తున్న నీ మనసు విలవిల అని అల్లాడిపోతూ ఉంటే నేను అది చూడాలి అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే అంజలికి మెలకువ వస్తుంది. అలాగే తన పక్కన ఉన్న అర్జున్ని చూస్తూ, అర్జున్ గారు మీరేంటి ఇంత త్వరగా ఇంటికి వచ్చారు, అంతా బాగానే ఉందా అని అడుగుతుంది. అర్జున్ అంజలిని చూస్తూ, నాకేమవుతుంది, నేను నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అని త్వరగా ఇంటికి వచ్చాను అని అంటూ, అలాగే వెళ్ళు వెళ్ళు త్వరగా వెళ్ళి నాకు ఒక కప్ స్ట్రాంగ్ కాఫీ తీసుకునిరా, అలాగే ఇంట్లో ఏమైనా స్వీట్స్ ఉంటే కూడా త్వరగా వెళ్ళి తీసుకునిరా. ఆ తరువాత నీకు ఆ గుడ్ న్యూస్ ఏంటో ఆ తరువాత నీకు గుడ్ న్యూస్ ఏంటో చెబుతాను అని అంటాడు. ఆ విషయం వింటే నువ్వు ఎంత సంతోషపడిపోతావో అనేది నేను చూడాలి. ఇప్పుడు నువ్వు త్వరగా వెళ్ళి కాఫీ ఇంకా స్వీట్స్ని తీసుకొనిరా అని అంటాడు. కానీ అంజలికి మాత్రం అర్జున్ని చూస్తే అస్సలు ఏమీ అర్థం కావడం లేదు. అలాగే అర్జున్ని చూస్తూ కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెడుతూ అర్జున్ దేని గురించి మాట్లాడుతున్నాడు అని ఆలోచిస్తూ కాఫీ పెడుతూ ఉంటుంది. అలాగే ఇంట్లో ఏమీ స్వీట్స్ లేకపోవడంతో ఒక స్పూన్ షుగర్ని తీసుకుని వెళ్ళి అర్జున్కి ఇస్తుంది. అప్పుడు అర్జున్ కాఫీని ఫస్ట్ తీసుకుని ఒక సిప్ చేస్తాడు. అలాగే అంజలిని చూస్తూ, నేను నీకు చెప్పబోయే విషయం గురించి నీకు తెలుసుకోవాలని ఎలాంటి ఎగ్జైట్మెంట్ లేదా అని అడుగుతాడు. అప్పుడు అంజలి, నా లైఫే నాకు ఒక ఎగ్జైట్మెంట్, ఇంకా కొత్తగా తెలుసుకోవడానికి నాకు ఏం ఎగ్జైట్మెంట్ ఉంటుంది అని అంటుంది. నాకు నా లైఫ్లో ఎగ్జైట్మెంట్ అయ్యే విషయం ఏదైనా ఉంది అంటే నాకు నీ నుంచి దొరికే విముక్తి మాత్రమే అని అర్జున్ని నేరుగా చూస్తూ అంజలి అంటుంది. నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ని ఫాలో అయిపోండి. Thank you.